కొంచెం ఇలాంటివి తినకండి, వట్టిగా వేస్ట్ డబ్బులు. చూడండి. సో ప్లీజ్ కొంచెం చూసుకొని తినండి సీతాఫలాలు. ఇలాంటివి ఉంటాయి, మనకు అర్థం కాదు, ఎందుకంటే అవి కలర్ వేరే లేవు కదా, దీంట్లో కలిసిపోయినట్టు ఉన్నాయి. సో అందుకని చెప్పేసి కొంచెం చూసుకుంటూ తినండి, ఓకేనా? ఇది చలికాలం కదా, సో నాకు చాలా ఇష్టం సీతాఫలం అంటే. నిన్న మా హస్బెండ్ తీసుకొచ్చుండే. సో పైన మొత్తం చాలా నీట్గా మంచిగా కనిపించుండే. అంతకుముందు ఒకసారి తీసుకున్నాం, అప్పుడు పురుగులుండే. సో వద్దులే అని చెప్పిన. ఒక్కసారి అట్లా అవుతుంది కానీ ప్రతిసారి అట్లా అవుతుందా అని చెప్పేసి తను అన్నాడు. సో ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నా తినడానికి. కొంచెం పిల్లలకి ఇలాంటివి ఇచ్చేటప్పుడు ఇగో చూడండి ఇక్కడ ఎట్లా ఉన్నాయి, దాంట్లో కలిసిపోయినాయి. మనం ఒకవేళ చూడకుండా తింటే చెప్పలేం, కానీ ఇలాంటివి చూసుకుంటూ తినాలి కొంచెం. వేస్టే కదా, వీటికి 100 రూపీస్ కేజీ అంట. చూడ్డానికి ఎంత బాగుంది చూడండి, చూడ్డానికి ఇట్లా నీట్గా మంచిగా ఉంది, చూస్తేనే తినాలనిపించేలాగా. బట్ ఓపెన్ చేస్తే మాత్రం మీరు చూడొచ్చు ఇక్కడ ఎట్లా ఉన్నాయి పురుగులు అని చెప్పేసి. కనిపిస్తున్నాయి మీకు క్లియర్గా. మంచి ఫ్రూట్, ఎంత మంచిది ఇది. అసలు అట్లా డ్యామేజ్ అయినట్టు కూడా మీకు ఏం కనిపించదు చూడండి. బట్ ఓపెన్ చేసి చూస్తే కథం పురుగులు. డౌట్ వచ్చింది, అంటే అన్ని ఫ్రూట్స్ ఇట్లనే ఉన్నాయని చెప్పేసి. సో సరే అని చెప్పేసి ఇంకొకటి ఓపెన్ చేస్తే ఇక్కడ ఇది కదులుతుంది. ఎట్లా బ్రో ఇట్లా అయితే జనాలు ఇంకేం తినాలి? డబ్బులు పెట్టి కొనుక్కున్నాయి కూడా ఇంత ఘోరంగా అయిపోతే ఎట్లా? పైనుంచి మీరు చూడండి, నార్మల్గా అనిపిస్తుంది అది, అసలు లోపల అట్లా ఉంటుంది అన్నట్టు కూడా లేదు, చాలా నీట్గా ఉన్నాయి. బట్ ఓపెన్ చేస్తే మాత్రం ఇట్లా ఉన్నాయి. కొంచెం ఇలాంటివి తినకండి, వట్టిగా వేస్ట్ డబ్బులు. చూడండి ఎట్లా ఉందో ఇది, ఇంత దారుణంగా ఇంకో పురుగులు.